Welcome to ANR tutorials. Railway ఎగ్జామ్స్కి ఏ ఎగ్జామ్ అయినా తీసుకోండి రైల్వేలో, దాంట్లో కింగ్ మేకర్ ఏది అంటే మనకి జనరల్ సైన్స్. సో జనరల్ సైన్స్నే కింగ్ మేకర్ ఎందుకు అంటున్నాను? మ్యాథమెటిక్స్ అదేవిధంగా రీజనింగ్ కూడా ఎక్కువ మార్కులు ఉంటాయి కదా రైల్వే ఎగ్జామ్స్కి అంటే, ఎస్, అన్నిటికంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సింది మ్యాథమెటిక్స్ రీజనింగ్కి రైల్వేలో ఏ ఎగ్జామ్కైనా. ఎందుకంటే దాదాపు 60 నుంచి 75% ఫస్ట్ మనకి మ్యాథమెటిక్స్ రీజనింగ్ సిలబసే కవర్ చేసేస్తుంది. అంటే అన్ని మార్కులు మనకు మ్యాథమెటిక్స్ రీజనింగే కవర్ చేస్తుంది. మరి సైన్స్ ఎలా కింగ్ మేకర్ అంటే, మనం ఇప్పుడు ఏదైనా ఒక రాష్ట్రంలో కావచ్చు లేకపోతే కేంద్రంలో కావచ్చు, ఇప్పుడున్న జస్ట్ ప్రజెంట్ సిచ్యువేషన్ కూడా అదే విధంగా ఉంది. ఒక పార్టీ అధికారాన్ని అంటే ప్రభుత్వాన్ని ఫామ్ చేయాలంటే ఆ పార్టీకి ఎన్ని సీట్లన్నా రానివ్వండి, మ్యాజిక్ ఫిగర్ కంటే ఒక 2-3 సీట్లు తక్కువ వస్తే ఎవరైతే ఆ ప్రభుత్వానికి బయట నుంచి సహాయం చేస్తారో వాళ్ళే కింగ్ మేకర్ అవుతారు. మ్యాజిక్ ఫిగర్ అందుకోవడానికి, ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి బయట నుంచి వేరే పార్టీలు వచ్చి సహాయం చేస్తాయో వాటిని కింగ్ మేకర్ అంటారు. సో అదేవిధంగా మనము ఈ రైల్వే జాబ్ సాధించడంలో కూడా జనరల్ సైన్స్ అనేది కింగ్ మేకర్ పాత్ర పోషిస్తుంది. మ్యాథమెటిక్స్ రీజనింగ్ చాలా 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 బాగా ప్రాక్టీస్ చేయాలి. ఎలా అంటే చూసినప్పుడు ఒక క్వశ్చన్ చూసినప్పుడు 45 సెకండ్స్లో, విత్ ఇన్ 45 సెకండ్స్లో దాన్ని ఆన్సర్ చేయగలిగేటట్టు అయితేనే మీరు 100% రైల్వే ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వ్యక్తి అని అర్థం. టైం టేకింగ్ బాగా తీసుకోండి, 2-3 నిమిషాలు తీసుకొని మీరు ఒక ప్రాబ్లమ్కి సాల్వ్ చేసినా నో యూస్. సో మ్యాథమెటిక్స్ రీజనింగ్ బాగా ప్రాక్టీస్ చేస్తారు. దానికి సపోర్ట్గా మనకి జనరల్ సైన్స్లో మీకు ఒక 10 మార్కులు వచ్చాయనుకోండి, ఇంకొక మార్క్ ఎక్కువ వచ్చినా అది మిమ్మల్ని జాబ్ తీరాలకు చేరుస్తుంది, ఉద్యోగ తీరాలకు చేరుస్తుంది, అంటే ఉద్యోగం తెచ్చుకునే స్థాయికి తీసుకెళ్తుంది. అందుకంటే జనరల్ సైన్స్లో 1 లేదా 2 లేదా 3 మార్కులు మీకు ఎక్కువ వచ్చినా కానీ అది చాలా ఎక్కువ మిగతా వాళ్ళతో పోలిస్తే. అంటే మ్యాథమెటిక్స్లో గ్యాప్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే బాగా చదువుకున్న స్టూడెంట్కి యావరేజ్గా చదువుకున్న స్టూడెంట్కి గ్యాప్ అనేది ఎంత ఉంటుంది? సపోజ్కి మహా అయితే 5 నుంచి 6 మార్కులు ఉంటుంది. రీజనింగ్లో అయితే అసలు ఒక్కోసారి గ్యాపే ఉండదు. యావరేజ్గా చదివినా, బాగా చదివినా, బాగా ప్రాక్టీస్ చేసినా ఒకవేళ పేపర్ ఈజీగా వస్తే మహా అయితే అతనికి 30కి 30 వస్తే యావరేజ్గా చదువుకున్న అతనికి 28 వస్తాయేమో. గ్యాప్ ఇక్కడ 2 మార్కులే ఉంటుంది. కానీ జనరల్ సైన్స్లో బాగా చదువుకున్న స్టూడెంట్కి యావరేజ్ చదువుకున్న స్టూడెంట్కి దాదాపు 15 నుంచి 20 మార్కులు ఉంటాయి డిఫరెన్స్. సపోజ్కి టెక్నీషియన్ గ్రేడ్ 3లో 40 మార్కులు ఉంది. నేను చెప్తున్నాను కదా, 100% కావాలంటే మీరు ఎక్కడన్నా అబ్జర్వ్ చేయండి, బాగా చదువుకున్న స్టూడెంట్కి యావరేజ్గా చదువుకున్న స్టూడెంట్కి, నేను ఇంకా అస్సలు చదవని స్టూడెంట్ అని అంటలేదు, బాగా చదువుకున్న స్టూడెంట్కి యావరేజ్గా చదువుకున్న స్టూడెంట్కి మధ్య జనరల్ సైన్స్లోనే గ్యాప్ 20 మార్క్స్ ఉంటుంది.
టెక్నీషియన్ గ్రేడ్ 3కి వచ్చేపాటికి. మిగతా సబ్జెక్టులలో అంత స్కోర్ లేదు. గ్రూప్ డికి వచ్చి 25 మార్కులే. సో కాబట్టి అక్కడ గ్యాప్ వచ్చేసి 10 మార్కులు ఉంటుండొచ్చు. అలా జనరల్ సైన్స్ యొక్క వెయిటేజ్ బట్టి గ్యాప్ అనేది ఉంటుంది. సో కాబట్టి అంత కింగ్ మేకర్ అయిన ఈ జనరల్ సైన్స్ని మనం ఎట్టి పరిస్థితుల్లో లైట్ తీసుకోవద్దు, బాగా ప్రిపేర్ అవ్వాలి. సో ఎవరైతే రైల్వే ఎగ్జామ్స్ని అన్నింటినీ ఒక 3 నుంచి 4 రైల్వే నోటిఫికేషన్ టార్గెట్ పెట్టి చదువుకుంటున్నారో వాళ్ళకి నేను ఒకసారి ఈ వీడియోలో జనరల్ సైన్స్ నుంచి ఏ ఏ ఎగ్జామ్స్కి ఎన్ని మార్కులు రాబోతున్నాయో మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి మనకి ఫస్ట్ జరగబోయే ఎగ్జామ్ మనకి ఏఎల్పి. సో ఏఎల్పి CBT 1లో 12 మార్కులు రావచ్చు మనకి. ఆ తర్వాత ఏఎల్పి CBT 2లో మనకి 30 మార్కులు వస్తాయి. ఏ విధంగా 30 మార్కులు వస్తాయి అంటున్నా దీంట్లో సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనే సబ్జెక్ట్ ఉంది. ఈ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో ఇంజనీరింగ్ సబ్జెక్ట్లో వచ్చేసి మనకి డ్రాయింగ్ నుంచి 5 మార్క్స్ వస్తాయి. మిగతా ఎన్విరాన్మెంట్ స్టడీస్ అదేవిధంగా IT literacy నుంచి ఇంకొక 5 to 8 marks వస్తాయి. సో మిగిలిన 30 మార్క్స్, మినిమం 30 మార్క్స్ మనకి ఏఎల్పి CBT 2లో సైన్స్ నుంచే వస్తాయి. అది కూడా స్పెషల్లీ ఫిజిక్స్ నుంచి. ఎందుకంటే సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో మనకి ఫిజిక్స్ చాప్టర్సే ఉంటాయి. దాంట్లో ఉష్ణము, అయస్కాంతత్వము, ఈ విధంగా కొన్ని సబ్జెక్టులు అనేది ఉంటాయి. వాటి నుంచి మాత్రమే మనకి క్వశ్చన్స్ వస్తాయి. అది కూడా న్యూమరికల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయి. ప్రాబ్లమ్సే దాదాపు 30 మార్కులకి 20 మార్కులు ప్రాబ్లమ్స్ ఉంటాయి. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్. ఈ ఎగ్జామినేషన్ 2024లో కూడా ఏఎల్పి ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత మీరు బయటకు వచ్చిన తర్వాత కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది. న్యూమరికల్ ప్రాబ్లమ్సే ఎక్కువగా ఉంటాయి, అది కూడా ఫిజిక్స్ ప్రాబ్లమ్సే ఎక్కువగా ఉంటాయి. అందుకని ఏఎన్ఆర్ పబ్లికేషన్ నుంచి జనరల్ సైన్స్ బుక్లో 86 మోడల్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మేము ఫస్ట్ పేజ్లోనే ఇచ్చాం. ఎందుకు అంటే అవి చాలా బాగా ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి. అదేవిధంగా చాప్టర్ వైజ్గా కూడా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ అనేది ఇచ్చాము. బిట్స్లో ప్రీవియస్ లాస్ట్ 10 ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్తో పాటు ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కూడా వాటిలోనే పొందుపరచడం జరిగింది. ఇక థర్డ్ వచ్చేసి టెక్నీషియన్ గ్రేడ్ 1కి 35 మార్కులు వస్తాయి జనరల్ సైన్స్లో. ఫోర్త్ వన్ వచ్చేసి టెక్నీషియన్ గ్రేడ్ 3కి 40 మార్క్స్ వస్తాయి. అండ్ ఐదోది ఆర్పిఎఫ్ ఎస్ఐకి 6 నుంచి 10 మార్కులు మనకి జనరల్ సైన్స్ నుంచి రావడం జరుగుతుంది. టెక్నీషియన్ గ్రేడ్ 1లో కూడా సైన్స్ అండ్ ఇంజనీరింగే. సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో నుంచే మనకి మెయిన్గా ఫిజిక్స్లో నుంచే వస్తాయి ఆ 35 మార్కులు కూడా. ఆరోది ఆర్పిఎఫ్ కానిస్టేబుల్, దీంట్లో 6 నుంచి 10 మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ఏడోది ఎన్టీపీసీ CBT 1, దీంట్లో మనకి 6 నుంచి 8 మార్కులు జనరల్ సైన్స్ నుంచి వస్తాయి. ఎనిమిదోది NTPC CBT 2, 21 అని పడింది, అది 2. NTPC CBT 2 దీంట్లో 6 నుంచి 10 మార్కులు వస్తాయి. ఎందుకు 2 మార్కులు పెరిగినాయి అంటే NTPC CBT 2 120 మార్కులకు జరుగుతుంది. NTPC CBT 1 అనేది కేవలం 100 మార్కులకే జరుగుతుంది. సో సైన్స్ నుంచి 6 నుంచి 8 క్వశ్చన్లు వస్తాయి. NTPC CBT 2లోనేమో 6 నుంచి 10 క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
తొమ్మిదోది మోస్ట్లీ ఇంపార్టెంట్, చాలామంది ఎక్కువగా హోప్స్ పెట్టుకున్న ఏదైనా జాబ్ ఉంది అంటే లాస్ట్ గత సంవత్సరాలలో గ్రూప్ డి జాబు. సో ఈసారి అది ఐటీఐయా 10th అనేది బాగా కన్ఫ్యూజన్ ఉంది. ఆర్బీఐ అయితే ఇప్పటివరకు ఒక నోటీస్ రిలీజ్ చేసింది, ఇప్పటి నుంచి గ్రూప్ డి ఎగ్జామినేషన్కి ఐటీఐ క్వాలిఫికేషన్ అని. కానీ గత 2 సంవత్సరాలు కూడా అదే విధంగా చేసి లాస్ట్ స్టూడెంట్స్ నుంచి ప్రొటెస్ట్ ఎదుర్కొనడంతో దాన్ని 10th క్లాస్గా మార్చడం జరిగింది. మరి ఈసారి ఏమవుతుందో తెలీదు. సో గ్రూప్ డి నుంచి జనరల్ సైన్స్ నుంచి 25 మార్కులు వస్తాయి. అండ్ లాస్ట్ ఫైనల్ మనకి జేఈ సిబిటి 1లో, సిబిటి 2లో లేదు, సిబిటి 1లో మనకి 30 మార్కులు రావడం జరుగుతుంది. ఏఎన్ఆర్ పబ్లికేషన్లో ప్రస్తుతం ఉన్న బుక్స్ యొక్క ఆఫర్స్ అనేది చూద్దాం, వాటి యొక్క కాస్ట్ అనేది చూద్దాం. దాంతోపాటుగా మీకు కాంబో ఆఫర్స్ కూడా ఇవ్వడం జరిగింది, అవన్నీ ఒకసారి క్లియర్గా చూద్దాం. ఫస్ట్ మీకు అర్థమెటిక్ మ్యాథ్స్ కలిపి ఒక బుక్లో ఉండడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి 545 రూపీస్ ఉంటుంది. ఇది Telugu medium book and English మీడియంలో కూడా అందుబాటులో ఉంటుంది అర్థమెటిక్ మ్యాథ్స్ బుక్. ఇది కూడా 545 కాస్ట్ ఉంటుంది. General science book Telugu medium, English medium రెండిట్లో అందుబాటులో ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉంటుంది. ఆ తర్వాత మీకు ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1కి ఉపయోగపడే సైన్స్ అండ్ ఇంజనీరింగ్ బుక్ ఉంటుంది. తెలుగులో క్లుప్తంగా వివరించడం జరిగింది మనము ఈ చాప్టర్, ఈ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనే టాపిక్ని. దీని యొక్క ఇండెక్స్ అవన్నీ క్లియర్గా మీకు అంతకుముందు వీడియోస్లో కూడా క్లియర్గా చూపించాను. ఒకసారి మీరు ఎవరన్నా కావాలంటే మీరు దాంట్లో చూసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఉంటుంది. ఇక రీజనింగ్ వచ్చేసి తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 510 ఉంటుంది. మీకు టోటల్గా బుక్స్ అనేది మ్యాథమెటిక్స్, సైన్స్ ఈ రెండు ఇంగ్లీష్ మీడియంలో కూడా అందుబాటులో ఉంటాయి. ఇక ఈ science and engineering, reasoning English మీడియంలో అందుబాటులో లేవు. తెలుగు మీడియం అయితే ప్రతి ఒక్క బుక్ తెలుగు మీడియం కూడా అందుబాటులో ఉంటుంది. సో వీటి కాస్ట్ వచ్చేసి చూద్దాం. మ్యాథమెటిక్స్ వచ్చేసి 545, రీజనింగ్ వచ్చేసి 510. Mathematics book English medium, Telugu మీడియంలో అవైలబుల్లో ఉంటుంది. రీజనింగ్ బుక్ మాత్రం తెలుగు మీడియంలోనే అవైలబుల్లో ఉంటుంది. Science book English medium, Telugu మీడియంలో అవైలబుల్లో ఉంటుంది, 480 రూపీస్. సైన్స్ అండ్ ఇంజనీరింగ్ మాత్రం తెలుగు మీడియంలో అవైలబుల్లో ఉంటుంది, 550. ఇక కాంబో ఆఫర్స్ అనేది చూద్దాం. Mathematics, reasoning, science, science and engineering ఈ 4 బుక్స్ కలిపి తీసుకున్నట్లయితే మీకు 1750కి వస్తుంది. మీకు డెలివరీ ఛార్జెస్ ఏముండవు, ఫ్రీ డెలివరీ ఛార్జ్. 4 బుక్స్ అంటే దాదాపు మీకు 2.5 కేజీలు ఉంటుంది. డిటిడిసి లేకపోతే పోస్ట్ ఆఫీస్లో కానీ మీకు ఛార్జెస్ మినిమం 200 రూపాయలు అవుతుంది. అదంతా మేమే భరిస్తాము. సో ఈ combo mathematics, reasoning, science, science and engineering వచ్చేసి 1750 రూపీస్కి వస్తుంది. అండ్ మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి 1385, మ్యాథమెటిక్స్, రీజనింగ్ వచ్చేసి 955, science, science and engineering books వచ్చేసి 999కి వస్తుంది. Mathematics, reasoning, science and engineering వచ్చేసి 1505 రూపాయలకి వస్తుంది. అండ్ ఆల్రెడీ ఇంతకుముందు మా దగ్గర ఏదైనా బుక్స్ తీసుకొని ఇప్పుడు ఓన్లీ కేవలం రీజనింగ్ ఇప్పుడు మాత్రం రిలీజ్ అయింది కాబట్టి, ఇవాళ రీసెంట్గా రిలీజ్ అయింది కాబట్టి రీజనింగ్ బుక్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం 400 రూపీస్కి ఇస్తాము. అది కూడా 15వ తారీఖు వరకు మాత్రమే. ఈ నెల 15వ తారీఖు వరకు రీజనింగ్ బుక్ అనేది 400 రూపీస్కి వస్తుంది. ఎవరికి 400 అంటే ఆల్రెడీ గతంలో మా దగ్గర బుక్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే. అదే ఫ్రెష్గా తీసుకునే వాళ్ళకి మాత్రం సేమ్ కాస్ట్ ఉంటుంది 510. సో ఈ ఆఫర్స్ అనేది మీకు 15వ తారీఖు వరకు ఉంటే ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. బుక్స్ మీకు 100% యూజ్ అవుతాయి. మ్యాథమెటిక్స్, రీజనింగ్ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు 4 సార్లు రివిజన్ చేయండి, ఒక్కసారి మాత్రం చేయకండి. 4 సార్లు రివిజన్ చేయండి, మీరు ఈజీగా సెంట్కి సెంట్ మార్క్స్ తెచ్చుకునే అవకాశం అనేది మీకు దీంట్లో ఉంటుంది. తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్పే లేకపోతే గూగుల్ పే నెంబర్కి పేమెంట్ చేసుకోవచ్చు. రెండు కూడా సేమ్ నెంబర్సే. ఈ నెంబర్కి పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్కి పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ కింద మీకు చూపించాను వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. ఈ వాట్సాప్కి ఆ పేమెంట్ స్క్రీన్ షాట్తో పాటు ఇక్కడ మధ్యలో మీరు క్లియర్గా చూడొచ్చు, ఈ డీటెయిల్స్ అనేది పంపాలి. పేమెంట్ స్క్రీన్ షాట్, బుక్ యొక్క నేమ్స్, బుక్ యొక్క మీడియము, మీ name, house number, village, mandal, district, state, pin code, contact number. ఇది పంపించినట్లయితే మీకు బుక్ అనేది 3 నుంచి 5 వర్కింగ్ డేస్లో, హైదరాబాద్ వాళ్ళకైతే మ్యాక్సిమం 1 డేనే, పెద్ద పెద్ద సిటీస్ వాళ్ళకైతే 1-2 డేస్ అంతే. మిగతా కొద్ది పల్లెటూర్లు ఈ విధంగా ఉన్న వాళ్ళకైతే 3 to 5 working days అనేది పడుతుంది.